ఇప్పుడేం చేద్దాం? అలెక్స్ అడిగాడు. మనం ఏం మాట్లాడినా, ఆఖరుకు మనం ఏం ఆలోచించినా అవన్నీ ఏలియన్స్కు తెలుస్తాయేమోనని అనుకుంటున్నాను ఎలెక్స్, ఆల్బర్ట్ అన్నాడు. అంతేకాదు, ఈ క్యాబిన్కు విండో లేదు, టాయిలెట్ లేదు. ఏలియన్స్ చెప్పింది నిజమైంది, ఎలెక్స్ అన్నాడు. ఏమైంది మిస్టర్ ఎలెక్స్? మనకు ఈ పది రోజులు ఆకలి దప్పికలు లేకుండా చేశారు. ఇక టాయిలెట్తో పనేముంది? అలాగే ఈ జైలు లాంటి క్యాబిన్లో పది రోజులు అన్కాన్షియస్గా పడున్నాం. బయట ప్రపంచమేంటో మనకు తెలీదు. లోపల ఎయిర్ కండిషన్లాగుంది. అందువలన అలసట అన్నది తెలీదు. ఆక్సిజన్ సప్లై ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు. ఈ పది రోజులు మనకు తెలీదు కాబట్టి గడిచిపోయింది అలెక్స్, క్రిస్టీ అంది. కానీ ఇప్పుడు తెలివొచ్చింది కాబట్టి ఒక క్షణం కూడా ఉండలేము. ఈ సాలిటరీ కన్ఫైన్మెంట్లో మరొక గంట గడిస్తే నేను చచ్చిపోతాను, స్టీవ్ అన్నాడు. మీరొకరైనా మిస్టర్ ఎలెక్స్, మనమందరం సామూహికంగా చచ్చిపోతాం. మళ్లీ రైనో ఉన్నట్టుండి భయంకరంగా మొరగడం మొదలుపెట్టింది. వీడేదో మురుగుతున్నాడు, మళ్ళీ ఏం సెన్స్ చేశాడో. మనందరికంటే రైనో సెన్స్ అద్భుతం, ప్రేమగా వీపు నిమిరాడు ఆల్బర్ట్. రైనో పైనున్న మూతవైపు మోరెత్తి అలా చూస్తుండిపోయింది. మళ్లీ ఏలియన్స్ అయ్యుండొచ్చు, క్రిస్టీ అంది. రైనో ఈసారి తలదించి నిశ్శబ్దంగా కూర్చుంది. మనం ఏలియన్స్తో మాట్లాడాలంటే ఎలాగా? ఆల్బర్ట్ అన్నాడు. మనం మరి కొద్దిసేపట్లో చచ్చిపోయేటట్టున్నాం. ఈసారి ఏలియన్ వాయిస్. అంత అవసరం లేదు, మరో ముప్పై నిమిషాల్లో చేరుకుంటాం. ఎక్కడికి ఏలియన్? స్టీవ్ అడిగాడు. మీరు ఇష్టపడే చోటుకు. అంటే న్యూయార్క్ నగరానికా? కాదు. చికాగో? కాదు. మరెక్కడకు? నాకిష్టమైనవి ఈ రెండు నగరాలే, స్టీవ్ అరిచాడు. Relax Steve, relax. Voice ఆగిపోయింది. ఆ ముప్పై నిమిషాలు వాళ్ళందరికీ ముప్పై యుగాలుగా గడిచిపోయాయి. ఎలెక్స్ ఆగిపోయిన గడియారాన్ని సరిచేసి ముప్పై నిమిషాల కోసం ఎదురుచూస్తుంటే ఆల్బర్ట్ మనసులో పద్దెనిమిది వందల సెకండ్లను జోడిస్తూ కౌంట్డౌన్ ప్రారంభించాడు. కరెక్ట్గా ముప్పై నిమిషాలు గడిచాయి. మళ్లీ వాయిస్ వినపడింది. అందరూ క్యాబిన్లో నార్త్ వైపు జరగండి, స్టీవ్ అరిచాడు. ఈ క్యాబిన్లో మాకు డైరెక్షన్ తెలీదు. క్యాబిన్లో ఒక యారో మార్క్ ఉంది. అది నార్త్. అందరూ నలువైపులా చూస్తే ఆ వైపు ఎర్రని యారో మార్క్ ఉంది. కానీ దానిమీద ఎన్ అనే అక్షరం మాత్రం లేదు. స్టీవ్ అన్నాడు. అక్కడ నార్త్ అని రాసిలేదే. మళ్లీ వాయిస్. మా మదర్ టంగ్ ఇంగ్లీషు కాదు స్టీవ్, అండర్స్టాండ్? మరిప్పుడు నువ్వు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నావుగా. నేను నా భాషనే మాట్లాడుతున్నాను, కానీ అది మీ భాషలోకి తర్జుమా అవుతోంది. అదిగో ఆ ద్వారం వైపు నడవండి, ఒక ఆదేశం వినిపించింది. ఆ నలుగురు అటువైపు నడుస్తుంటే అందరికంటే ముందుగా రైనో నడిచింది. రైనో వెనక స్టీవ్, ఆ వెనక ఆల్బర్ట్, అలెక్స్, చిట్ట చివరగా క్రిస్టీ.
రైనో ఆ ద్వారం ముందు నుంచుని ఒక క్షణం మోరెత్తి వాసన చూసింది. ఆ తర్వాత తోకాడించుకుంటూ ముందుకు అడుగులు వేసింది. స్టీవ్ అన్నాడు, ప్రమాదం లేదు, రైనో మొరగడం లేదు, రైనో ముందుకు అడుగులు వేస్తోంది. అప్పుడు ఆ నలుగురు గమనించారు ఆ ద్వారానికి కిందవైపుగా మెట్లు. ముందుగా స్టీవ్ తొంగి చూశాడు. ఎదురుగా సుమారు నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక హాలు. ఆ హాలుకున్నవి గోడలు కావు, ఏదో ఒక మెటల్ షీట్తో నాలుగు వైపులా కప్పుంది. ఆ మెటల్ షీట్ రేడియం కాంతితో ప్రకాశిస్తోంది. ఒక క్షణం ఆ నలుగురు తటపటాయిస్తుంటే రైనో ముందుకొకసారిగా దూకింది. చూస్తుండగా రైనో ఆ హాల్లో నాలుగు వైపులా విన్యాసాలు చేసింది. ఆ తర్వాత మళ్లీ మోరెత్తి మెట్ల కిందుగా నిలబడి ఆ నలుగురు వైపు చూస్తూ తోకాడించడం ప్రారంభించింది. Let us proceed, rhino సంకేతమిచ్చాడు అంటూ స్టీవ్ ముందుకు అడుగులు వేశాడు. అతని వెంట ఆ మిగిలిన ముగ్గురు అనుసరించారు. ఆ హాల్లోకి ఆ ఐదుగురు దిగిరాగానే వారి వెనకగా ఆ డోరు మూసుకుపోయింది. ఆ నలుగురు ఒక్కసారిగా ఉలిక్కిపడి అటువైపు చూస్తుండిపోయారు నిస్సహాయంగా. క్రిస్టీ అదోలా భయంగా చూస్తూ ఎలెక్స్ చేతుల్ని గట్టిగా పట్టుకుంది. ఆల్బర్ట్ అన్నాడు, ఎలెక్స్, అంతా మిస్టరీగా ఉంది. ఇంతకు మనం ఇక్కడికి ఎలా వచ్చాం? స్టీవ్ పెద్దగా అరిచాడు, ఏలియన్స్, మేమెక్కడికొచ్చాం? ఆ వెనువెంటనే ఆ హాలు నాలుగు దిక్కులా నలువైపులా కిటికీలు తెరుచుకున్నట్లుగా చిన్న చిన్న తలుపులు తెరుచుకున్నాయి. ఆ కిటికీలను పూర్తిగా మూసివేస్తూ బలిష్టమైన గ్లాసులు. ఆ గ్లాసులకు ఆవల ఆ నలుగురు పరిగెత్తి ఆ కిటికీ నుండి చూశారు. అద్దాల కవతల నీళ్లు, నీళ్లు, అన్నీ నీళ్లు. ఆ నలుగురు నిశ్చేష్టులై శిలా విగ్రహాల్లా నిలబడిపోయారు. భరత్ వసుధలకు ఎంతోసేపు నిద్రపోయినట్టుగా అనుభూతి. ఎన్ని రోజులు ఎన్ని గంటలైందో తెలీదు, కానీ కాలం తెలియడం లేదు. ఇద్దరి రిస్టువాచీలు ఆగిపోయాయి. ఆ ఇద్దరూ ఫ్లయింగ్ సాసర్లోనే ఉన్నారు. వారికి ఒక విండో నుండి బయట నక్షత్రాలు కనబడుతున్నాయి. వసుధ ఇంకా తేరుకోలేదు షాక్ నుంచి. ఎక్కడున్నాం? ఎక్కడికెళ్తున్నాం? ఏలియన్స్ మనల్ని ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? భరత్కు ప్రశ్నల వర్షం కురిపించింది. భరత్ అదోలా నవ్వాడు. నిండా మునిగిన వాళ్లకు చలుండదు వసు. అంటే? వసుధ అడిగింది. మన గమ్యం గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మనం ఎక్కడికెళ్తున్నాం, మనల్ని ఎక్కడికి తీసుకువెళుతున్నారు, మనతో ఏం చేస్తారు అనేవి పిచ్చి ప్రశ్నలు. వసుధ కళ్ళు భయంతో రెపరెపలాడాయి. I'm sorry Vasu, నా వల్ల నువ్వు కూడా ప్రమాదంలో పడ్డావు. చావంటే భయం లేదు, టార్చర్ అంటేనే భయం. ఒకవేళ చనిపోవాల్సొస్తే హాయిగా చనిపోవాలి. ఏలియన్స్ మనల్ని ఎలా ట్రీట్ చేస్తారో. Hope for the best. Vasudha ఆ దోలా నవ్వి, ఇంతకీ మనం ఎక్కడున్నాం, పగలా రాత్రా అంది. బయట నక్షత్రాలు కనబడుతున్నాయంటే రాత్రనే కదా అర్థం. అవును కదా. అలా ఎందుకు అనుకోవాలి? మనం స్పేసులో ప్రయాణిస్తున్నప్పుడు పగలు రాత్రి ఉండదు కదా. ఎస్.
ఎదురుగా తలుపు తెరుచుకుంది. అందులో నుండి ఒక ఏలియన్ వచ్చాడు. అతని చేతిలో టార్చ్ లాంటి వస్తువు ఉంది. భరత్ వసుధలు అలర్ట్ అయ్యారు. How are you? Alien ప్రశ్న. భరత్ వసుధలు సమాధానం చెప్పకుండా ఏలియన్ వైపు తేరిపారా చూశారు. ఈసారి అతి దగ్గరలో స్పష్టంగా ఏలియన్ కనబడుతున్నాడు. సుమారు మూడు నాలుగడుగుల మధ్య పొడవు, ఆపాదమస్తకము ఏదో లోహంతో తయారు చేసిన దుస్తులతో తొడుగు, మోచేయి మోకాళ్ల దగ్గర మెడ దగ్గర కొంచెం ఖాళీ. అయితే ఆ ఖాళీలు కూడా పూర్తిగా కనపడడం లేదు. ఇక మొహంలో నారింజకాయ పరిమాణంలో కళ్ళు, ముక్కు, చెవులు, నోరు దగ్గర చిన్న రంధ్రాలు. మొహమంతా గుండ్రటి గుమ్మడికాయలా ఉంది. ఏలియన్ మాట్లాడుతుంటే నోటి దగ్గర చిన్న పెదవులు అస్పష్టంగా కదిలాయి. How are you అని ప్రశ్నించినప్పుడు ఆ శబ్దం అసలు ఎక్కడి నుండొస్తోందో వాళ్ళిద్దరికీ అంతుపట్టడం లేదు. భరత్ వసుధలు మాట్లాడలేదు. వాళ్లలో అంతకు ముందున్న భయం స్థానంలో కుతూహలం. మమ్మల్ని బందీలుగా ఎందుకు చేశారు అన్నాడు భరత్. ఎలక్స్ బృందం ఎక్కడున్నారు? Everyone is safe, don't worry. మమ్మల్ని ఏం చేయబోతున్నారు? మీరు మాకు మిత్రులు, మాతో సహకరించండి. ఏ విధంగా సహకరించాలి? మా ప్లానెట్లో మాకు మనుగడ పోయింది. మా ప్లానెట్ వదిలి మేము మరో ప్లానెట్కు తరలి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. అర్థం కావడం లేదు ఏలియన్. ఈ రోజు నుండి కొన్ని లక్షల సంవత్సరాల్లో మీ ప్లానెట్ ఎర్త్కు పట్టబోయే దురవస్థే మాకిప్పుడొచ్చింది. మా ప్లానెట్లో మంచు కరిగిపోయింది, నీళ్లు ఆవిరైపోయాయి, సూర్యుడి నుండి అల్ట్రావైలెట్ రేడియేషన్ కమ్ముకుంది, అంతుపట్టని బ్యాక్టీరియా ప్లానెట్ అంతా ఆవహించింది. మా ప్లానెట్లో జీవులు, మొక్కలు, జంతువులు అన్నీ చచ్చిపోతున్నాయి. ఎక్కడుంది మీ ప్లానెట్? ఎక్కడని చెబుతాం, మీకు కొన్ని వందల లైట్ ఇయర్స్ దూరంలో ఉన్నాం. అంత దూరం నుండి ఇక్కడికి వచ్చారా? అవును, మేము మీలాగే కొన్ని వేల సంవత్సరాలుగా మా ప్లానెట్ వాతావరణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. మా సైంటిస్టులు మా ప్లానెట్లో ఉన్న లైఫ్ వాతావరణాన్ని కాపాడడానికి ఎంతగానో ప్రయత్నించారు. కానీ త్వరలో మా ప్లానెట్ నశించిపోయి సూర్యుడిలో లయించిపోతోంది. ఈలోగా మా ప్లానెట్ నుండి మేం తరలిపోకపోతే మా జీవరాశి నామరూపాలు లేకుండా నశించిపోతుంది. అందుకని మా ప్లానెట్కు ప్రత్యామ్నాయంగా మరో ప్లానెట్ కోసం వెతుకుతున్నాం. అనేక వేల సంవత్సరాల కృషి, అన్వేషణ తర్వాత మేము మీ ప్లానెట్ ఎర్త్ను గుర్తించడం జరిగింది. మీ భూమి ఒక అద్భుతమైన ప్లానెట్. భరత్ వసుధలకు ఏం మాట్లాడాలో తోచలేదు. మళ్లీ ఏలియన్ చెప్పడం మొదలుపెట్టాడు. కానీ మీ ప్లానెట్లో జరుగుతున్న కొన్ని విషయాలు మాకెంతో బాధ కలిగిస్తున్నాయి. ఏంటి? భరత్ అడిగాడు. మీ భూమి మీద పెరిగిపోతున్న న్యూక్లియర్ వెపన్స్, అణ్వస్త్రాల పోటీ ఒక్క త్రుటి కాలంలో మీ భూమిలోని జీవరాశంతా నశించిపోతుంది. ఆకుపచ్చదనం అన్నది లేకుండా పోతుంది. భూమి యావత్తూ రేడియేషన్తో నిండి ఎడారిలా తయారవుతుంది. మీరెంత ప్రమాదం అంచులో జీవిస్తున్నారో మీకు అర్థం కావడం లేదు. కానీ మాకు అర్థమవుతోంది. మీకంటే కోటి రెట్లుగా మేము ఆందోళన పడుతున్నాం.
ఎందుకని? కొన్ని వేల సంవత్సరాల అన్వేషణ తర్వాత నశించిపోతున్న మా ప్లానెట్ నుండి వలసొచ్చేందుకు గాను ఓ స్థావరం దొరికింది. అది మీ ప్లానెట్ ఎర్త్. కానీ ఇక్కడికొచ్చి మీ పరిస్థితుల్ని అధ్యయనం చేస్తే మాకంతా భయానకంగా ఉంది. నిజానికి మీ ప్లానెట్లో మరికొన్ని కోట్ల సంవత్సరాల వరకు లైఫ్ అలాగే జీవరాశి మనుగడ సాగించే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాతనే మీరు కూడా మాలాగే వలసపోవాల్సి వస్తుంది. కానీ ఈలోగానే, ఇంకా ముందుగానే మీరందరూ నశించిపోయే ప్రమాదంలోకి చేరువవుతున్నారు. కారణం, మీ పర్యావరణాన్ని మీ చేతులతోనే విషపూరితం చేస్తున్నారు. మీ సైన్స్ వల్ల మీ మనుగడే ప్రశ్నార్థకంగా మారబోతోంది భరత్. అయితే మేము సైన్సు జోలికే వెళ్ళక్కర్లేద్దా? ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే. అంతేకాని మీ విజ్ఞానం మిమ్మల్ని సర్వనాశనం చేయకూడదు, అవునా? మిమ్మల్ని నాశనం చేసే విజ్ఞానాన్ని ఆ మేరకు వదిలేయాలి, అవునా? ఏలియన్, అది సాధ్యమెలా అవుతుంది? సైన్స్ వల్ల మా ప్లానెట్లో జీవరాశి నష్టపోతుంది, కానీ నశించిపోదు. కొంతకాలానికి మేం కూడా కళ్ళు తెరిచి మా జాగ్రత్తలు మేం పడతాం. మిస్టర్ భరత్, అలా ఉండదు. మీ ప్లానెట్ ఎర్త్ మీద ఎటువంటి పరిణామాలు జరుగుతాయో మాకు క్షుణ్ణంగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీరున్న దశలో అనేక వేల సంవత్సరాల క్రితం మేమున్నాం. అప్పుడు మా ప్లానెట్లో జీవరాశి మీలాగానే శాంతియుతంగా జీవించింది. కానీ సైన్స్ వల్ల క్రమక్రమంగా మమ్మల్ని మేము విధ్వంసం చేసుకున్నాం. ఏమైంది? ఈ రోజున మీ ప్లానెట్లో స్త్రీ పురుషులకున్న విభిన్న శరీరాకృతులు ఇప్పుడు మా ప్లానెట్లో లేవు. ఆకలి దప్పులు, శారీరక సెక్స్లు లేకపోవడం వల్ల కొన్ని వేల సంవత్సరాల తర్వాత శరీరంలో నడుము కింద విసర్జనలకు తోడ్పడే ఆ రెండు రంధ్రాలు మూసుకుపోయాయి. స్త్రీల శరీరాల్లో కూడా బ్రెస్టు పూర్తిగా కుచించుకుపోయింది. దీని కారణం తల్లులు పిల్లలకు పాలిచ్చి పెంచే అవసరం లేదు. రెండవది, శారీరకంగా స్త్రీ పురుషుల మధ్య సెక్స్ లేకపోవడం. మాకు సెక్స్ ఆనందం, ప్రేమానుభూతి అనేవి అర్ధరహితాలు. మీకు క్షణాల్లో కలిగే సెక్స్ ఆనందం మాకు కొన్ని గంటల పాటు ఉండిపోయే సైన్సును సాధించాం. దీనివలన ఒక జీవి మరొక జీవి మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒకప్పుడు మా జీవరాశిలో కూడా ఆరు ఏడడుగుల పొడుగున్న మనుషులుండేవాళ్లు. కానీ ఆ తర్వాత, అంటే కొన్ని వేల సంవత్సరాల ఎవల్యూషన్ తర్వాత మా ప్లానెట్లో ఈ మనుషులే సగానికి సగం, అంటే మూడు మూడున్నర అడుగులకు కుచించుకుపోయారు. మాకిప్పుడు మా శరీరంలోని ప్రధానమైన అంగాలు బ్రెయిన్ అండ్ హార్ట్ మాత్రమే. ఆకలి దప్పికలు లేక లివర్ లాంటి అనేక అంగాలు వేల సంవత్సరాలు ఉపయోగపడకపోవడం వల్ల మా శరీరాల్లో ఎవల్యూషన్ జరిగి అనేక మార్పులొచ్చాయి. మా శరీరాల్లో అనేక హార్మోన్లు కూడా ఎవల్యూషన్కు గురయ్యాయి ఈ వేల సంవత్సరాల్లో.
భరత్ వసుధలు అప్రభితులై వింటున్నారు. ఒకప్పుడు మీ ఆది మానవుణ్ణి, శిలాయుగంలో జీవించిన మీ మనిషి గురించి ఆలోచించండి. అప్పటి మనుషులు జంతువులను వేటాడి చంపేవారు. ఆనాటి మానవుడు కూడా దరిదాపుగా ఒక దృఢమైన జంతువులాగే కనపడేవాడు, జీవించేవాడు. ఎందుకంటే అతని జీవనం ఒక జంతువు జీవన విధానంలాగా ఉండేది కనుక. కాని ఈ రోజున మీ మానవుడు ఎలా ఉన్నాడు? కొన్ని వేల సంవత్సరాల తర్వాత మీరు ఎలా పరిణామం చెందారో సున్నితంగా మారిపోయిన మీ కాళ్ళు, చేతులు, మీ దంతాలు, మీ ఆకృతి నిర్వచిస్తాయి. దీనికి కారణం మీ జీవన విధానమే. మీ జీవిత విధానాన్ని బట్టి మీ బాడీ వెహికల్ నిరంతరం పరిణామం చెందుతుంది. ఇప్పుడు మీరు కొనసాగిస్తున్న సైన్స్ అభివృద్ధి ఒకప్పుడు మేం కూడా సాధించిందే. మా గతానికి ప్రతీకలు మీరు. అనేక వేల సంవత్సరాల క్రితం మేమెలా ఉన్నామో ఈనాడు మీరు అలానే ఉన్నారు. మా ప్లానెట్ అంత్యదశలో ఉంది. మేము మా ప్లానెట్లోని అపారమైన జీవరాశిని రక్షించుకోవాలి. దానికి అనువైన ప్లానెట్ మీ ఎర్త్ ఒకటే. అయితే మేము మీకు ఏ విధంగా సహాయం చేయాలి? మా ప్లానెట్లో ఉన్న లక్షల జీవరాశుల డిఎన్ఏ మ్యాప్స్ మా దగ్గరున్నాయి. అలాగే ప్రతి జీవరాశుల్లోని క్రోమోజోమ్స్ను మేం భద్రపరిచాం. తిరిగి మా జీవరాశికి మీ ప్లానెట్ ఎర్త్ మీద ఎవల్యూషన్ ఆరంభమవ్వాలి. వాళ్ళంతా నశించిపోకూడదు. వసుదంది. దీనివల్ల ఈ భూమిలో వైరుధ్యం పెరుగుతుంది. కొన్ని కొత్త సమస్యలు ఏర్పడొచ్చు. మీ ప్లానెట్లోని జీవరాశికి మా ప్లానెట్లోని జీవరాశికి విభేదాలు కూడా ఏర్పడొచ్చు. ఉండదు. మీరు మేము కలిసి చక్కగా సహజీవనం చేయొచ్చు. కారణం మా ఎవల్యూషన్ మీ ఎవల్యూషన్ దరిదాపుగా ఒకటే. మీ ప్లానెట్ పేరేమిటి? వసుధ అడిగింది. హెర్త్ అని పిలుద్దాం, ఏలియన్ అన్నాడు. మీ ప్లానెట్లో గురుత్వాకర్షణ శక్తి ఎంత? సరిగ్గా మీ ప్లానెట్లోని గురుత్వాకర్షణ శక్తి అంతే. అలాగే మీ ఎర్త్లో ఉన్న ద్రవ్యరాశి హెర్త్లో ఉన్న ద్రవ్యరాశి దరిదాపు ఒకటే. సుమారు తొంభై తొమ్మిది శాతం హెర్త్ ఎర్త్ ఒకటే. అందుకనే మీ ప్లానెట్లో జీవరాశి మా ప్లానెట్లో లాగానే పరిణామం చెందుతోంది. మాలాగే చంద్రుడు కూడా ఉన్నాడా అని అడిగింది వసుధ. ఉన్నాడు. మీరు మీ గ్యాలక్సీలో మరో సౌర కుటుంబంలోకి వలసకు ఎందుకు ప్రయత్నించలేదు? ఇంతకీ మీరు ప్లానెట్ నుండి బయలుదేరి ఎన్ని సంవత్సరాలైంది అని అడిగింది వసుధ. మీ టైంలో సుమారు ఓ వెయ్యి సంవత్సరాలు. My God! Bharat వసుధలు ఒకేసారి అప్రయత్నంగా అన్నారు. అవును. మరి ఈసరికి హెర్త్ ప్లానెట్ నశించిపోవాలి కదా? అవునా? మీరు చెప్పిన లెక్కల ప్రకారం నశించిపోవాలి కదా మీ హెర్త్? అవును భరత్, ఏ క్షణంలోనైనా నశించిపోవచ్చు.
మీరు మీ ప్లానెట్లో ఉన్న వాళ్లతో ఎలా కమ్యూనికేట్ చేస్తారు? అది రేడియో సిగ్నల్స్ వల్ల. మా సైన్సు కాంతి కంటే వేగంగా ప్రయాణించే రేడియో తరంగాల్ని కనుక్కుంది. మీ ప్లానెట్ నుండి సంకేతాలు మీ భూమి మీదకు చేరుకోవడానికి ఎంతకాలం పడుతుంది? మీ కాలం లెక్కల్లో సుమారు ముప్పై రోజులు. అయితే మీరు మీ ప్లానెట్ నుండి వింటున్న సంకేతాలు ముప్పై రోజుల క్రితంవి, అవునా? అవును. ఇంతకీ మీరు బయలుదేరినప్పటి నుంచి జరిగిన ఈ వేల సంవత్సరాలు మీకు ఆక్సిజన్, ఆహార పదార్థాలు అంటే మీ భాషలో టాబ్లెట్స్ అనాలి కాబోలు, అవునా? వీటితోనే జీవించారా? ఇదెలా సాధ్యం? దీనికి సమాధానం సీక్రెట్గానే ఉంచబడుతుంది. కారణం? మా జీవరాశిని కాపాడుకోవడం కోసం. అందుకు మేము అంగీకరించకపోతే? అప్పుడు మా చేతుల్లో భూమి మీద మీ జీవరాశి సమూలంగా నశించిపోతుంది. మా దగ్గర ఒక బ్యాక్టీరియా ఉంది. దాన్ని భూమి మీద వదిలితే కొద్ది రోజుల్లో అది వైరస్ లాగా భూగోళం మీద అణువణువుగా వ్యాపించి భూమిలోని లైఫ్ మొత్తాన్ని హరించి వేస్తుంది. ఇది బెదిరింపా? బెదిరింపు అనుకోండి, లేక అభ్యర్థన అనుకోండి, మీ ఇష్టం. మాకు మాత్రం ఎక్కువ టైం లేదు. మరి ఇలా స్పేస్లోనే ప్రయాణిస్తే ఎలాగా? భూమి మీదకు చేరుకోవాలి కదా. మనమిప్పుడు భూమి మీదకే తిరిగి ప్రయాణం చేయబోతున్నాం. స్పేస్లోకి ఎందుకు వచ్చినట్లు? కొన్ని రేడియో తరంగాల్ని స్పేస్లోనే క్యాచ్ చేయగలం. అందుకని అప్పుడప్పుడు స్పేస్లోకి ప్రయాణిస్తాం. ఎస్, మీ ఆదేశాల్ని అమలు పరుస్తాం. మాకింతకు మించి గత్యంతరం లేదు, వసుదంది. గుడ్, ఏలియన్ అన్నాడు. ఒక సందేహం, వసుధ అడిగింది. మీరు ఎన్ని ఫ్లయింగ్ సాసర్స్లో భూమి మీదకొచ్చారు? No more questions please. Alien నిష్క్రమించాడు. భరత్ వసుధలు ఒకరివైపు ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోయారు. ఉన్నట్టుండి వాళ్ల ఛాంబర్లో ఒక నీలపు కాంతి నలువైపులా ప్రసరించడం జరిగింది. ఇప్పటికి పది రోజులైంది. ఎలెక్స్ బృందాన్ని, భరత్ వసుధల్ని ఫ్లయింగ్ సాసర్స్లో ఏలియన్ తీసుకువెళ్లిన తర్వాత ఈ పది రోజులు భూమి యావత్తూ అట్టుడికినట్టు ఉడికిపోయింది. ఫ్లయింగ్ సాసర్ని, ఏలియన్స్ను చూసిన రోజర్ బృందం ఆ నలుగురు పోలీస్ సార్జెంట్స్ చుట్టూ కొన్ని వేల కెమెరాలు కదిలాయి. ఎక్కడ చూసినా, ఏ దేశంలో అయినా, ఏ భాషలో అయినా, ఏ ఛానల్లో అయినా ఇదే విషయం. Aliens, aliens, flying saucers, flying saucers. ఎక్కడ చూసినా ఇవే మాటలు. రైళ్లల్లో, విమానాల్లో, బస్సుల్లో, రోడ్ల మీద ఏ ఇద్దరి మధ్యైనా ఇవే మాటలు. రకరకాల పుకార్లు షికారు చేశాయి. మనలాంటి మరో రేస్ మరో ప్లానెట్లో ఉందట. వాళ్ళెలా ఉన్నారు? వాళ్ళు మనకంటే పొట్టిగా ఉన్నారట. వాళ్ల కళ్ళు నారింజకాయ సైజులో ఉన్నాయట. వాళ్ళ చేతిలో ఏదో టార్చ్ ఉందట. అందులో నుండొచ్చే కాంతికి మనుషులు స్పృహ తప్పుతారట.
ఫ్లయింగ్ సాసర్ పరిసర ప్రాంతమంతా రేడియేషన్తో నిండుంటుందట. అన్నింటికంటే ఆశ్చర్యం, భూమి ఆకర్షణను అధిగమించి శూన్యంలో అలా బంతిలా వేలాడుతుందట ఫ్లయింగ్ సాసర్. ఏలియన్స్ ప్లానెట్ ఎర్త్కి ఎందుకొచ్చారు? వాళ్ళు మనతో యుద్ధం చేస్తారా? మిత్రులుగా ఉంటారా? వాళ్లకు ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయా? మనలాంటి ఆలోచనలు అనుభూతులు ఉంటాయా? ఏలియన్స్లో అమ్మాయిలు ఎలా ఉంటారు? మనం వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చా? వాళ్లకు మనకు పిల్లలు పుడతారా? Alien I love you, I love you చూస్తుండగానే T-shirts వచ్చాయి. దానిమీద ఏలియన్ I love you అని అక్షరాల సందేశం. చాలా ఛానల్స్ ఏలియన్స్కు మెసేజ్లు పంపండంటూ ఏలియన్స్ మీద రకరకాల టాపిక్స్ ప్రజెంట్ చేస్తూ సొమ్ము చేసుకుంటున్నాయి. ఎక్కడ చూసినా ఎగ్జైట్మెంట్, ఉత్కంఠ. ఇంతకీ ఎలెక్స్ బృందం, భరత్, వసుధలు ఏమయ్యారు? వాళ్ళందరూ ఒక ఫ్లయింగ్ సాసర్లో ఉండుంటారని అందరి ఊహాగానం. బంధింపబడిన ఆ ఆరుగురు డాగ్, రైనో ఏం చేస్తున్నారు? వారు సజీవంగా ఉన్నారా లేక చనిపోయారా? ఏలియన్స్ వాళ్లనే ఎందుకు టార్గెట్ చేశారు? భరత్కు భూమి మీద ఏలియన్స్ స్థావరాలు తెలుసట. అవి ఎక్కడున్నాయో చెప్పకుండానే భరత్ అదృశ్యమయ్యాడు. ఇప్పుడు మనం ఆ ఏలియన్స్ ఎక్కడున్నారని వెతుకుతాం? ఇలా ఇలా ఎర్త్ ప్లానెట్ అంతా ఎక్కడ చూసినా ఇవే కామెంట్స్. ఇక్కడ రోజర్ బృందం స్పేస్ రీసెర్చ్ సెంటర్లో అత్యంత కీలకమైన వ్యక్తులు ప్రతి గంటా సమావేశమవుతున్నారు ఈ పది రోజులు. గవర్నమెంట్కు, ఎఫ్బీఐకి, స్పేస్ ప్రతినిధులకు అగమ్య గోచరంగా ఉంది. ఎక్కడున్నారని వెతకాలి వీళ్ళందర్నీ. ఈ ఏలియన్స్ వీళ్లను ఎక్కడ బంధించారు? ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. ఎలెక్స్ కంప్యూటర్, భరత్ కంప్యూటర్లో కూడా ఫైల్స్ అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. భరత్ అపార్ట్మెంట్లో డస్ట్బిన్లో ముక్కలైన కొన్ని కాగితాలు నీళ్లల్లో నాని చివికిపోయాయి. ఆ క్లూ కూడా హరించుకుపోయింది. ఎంత వెతికినా ఎక్కడా ఒక్క క్లూ కూడా దొరకలేదు. మరిప్పుడేం చేసేట్టు? అందరూ తలలు పట్టుకున్నారు. ఆ రోజు జూలియట్ రోజర్ను కలిసింది. మిసెస్ ఆల్బర్ట్, మేము మా ప్రయత్నాల్లో ఉన్నాం. మా శక్తి మేరకు ఆల్బర్ట్తో పాటు మిగిలిన వాళ్ళందరి ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నాం. ఇంతవరకు మాకు ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఏలియన్స్ అడుగుజాడలు, వేలిముద్రలు ఏవీ దొరకలేదా? లేదు. వాళ్లు ఆపాదమస్తకము ఏదో మెటాలిక్ తొడుగులో ఉన్నారు. అందువల్ల వేలిముద్రలు దొరకలేదు. పైగా ఆ ఫ్లయింగ్ సాసర్ అనేకసార్లు భూమి ఆకర్షణకు అతీతంగా వేలాడేది. ఆ ఫ్లయింగ్ సాసర్ ఎంత వేగంతో అంటే మనం ఊహించలేనంత వేగంగా ప్రయాణిస్తోంది. ఆ వేగాన్ని అందుకొని ఫోటోలు తీయగల కెమెరాలు కూడా మన దగ్గర లేవు జూలియట్. జూలియట్ మొహంలో నల్లని మేఘాలు. నాకొక ఆశాకిరణం ఉంది మిసెస్ ఆల్బర్ట్. జూలియట్ నీళ్లు నిండిన కళ్లతో తలెత్తింది. ఏలియన్స్ మనకు హాని చేయరు. అందరూ క్షేమంగానే ఉండి తీరతారు.
ఇక్కడ ఏలియన్స్ స్పేస్ షిప్లో ఆ నలుగురు ఆ కిటికీలు తెరవగానే ఆవల వైపు నీళ్లను చూశారు. రైనో పరిగెత్తుకుంటూ వెళ్లి కిటికీ ముందు నుంచుని భయంకరంగా అరచి అరచి ఉన్నట్టుండి ఆగిపోయింది. కారణం గదిలో వినిపించిన వాయిస్. హలో ఫ్రెండ్స్, మేమెక్కడున్నాం? స్టీవ్ అరిచాడు. సురక్షితంగా సముద్ర గర్భం కింద. ఏ సముద్రం? ఏ సముద్రం? మళ్లీ రెట్టించాడు స్టీవ్. భూగోళం మీదన్న ఒక సముద్రం. అర్థమైంది ఏలియన్ నుంచి అంతకు మించి సమాధానం దొరకదని. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొంతలో కొంత తృప్తి, తామింకా ప్లానెట్ ఎర్త్లోనే ఉన్నామని. ఏలియన్, ఇప్పుడేం చేయబోతున్నారు? స్టీవ్ అడిగాడు. మేం చెప్పినట్టు చేయబోతున్నారు, ఏలియన్ అన్నాడు. Well, we are ready, Alex ఈసారి ప్రతిస్పందించాడు. అదిగో ఆ మూల పెద్ద షెల్ఫ్ ఉంది. అందులో మా ప్లానెట్ నుంచి తెచ్చిన టాబ్లెట్స్ ఉన్నాయి. అందులో formula? Advanced formula, organic materials ఆ టాబ్లెట్స్లో ఉన్నాయి. వాటిని తయారు చేయాలంటే మీకు ఎన్నో వేల వేల సంవత్సరాల సైన్స్ ఎవల్యూషన్ జరగాలి. ఏ ఫీలింగ్స్ కావాలంటే అవి వస్తాయి. ఏ అనుభూతి, ఎటువంటి ఆనందం కావాలంటే అది లభ్యమవుతుంది. అలాని ఈ టాబ్లెట్స్ మీ భూమి మీద వాడే మాదక ద్రవ్యాల్లా కాదు. ఈ టాబ్లెట్స్ వాడిన మీ నర్వస్ సిస్టమ్, మీ శరీరంలోని ప్రతి అణువణువు యథాతథంగా ఉంటుంది. అంతేకాని మీరు ఎడిక్ట్ అయిపోవడం జరగదు. టాబ్లెట్స్ ఎఫెక్ట్ అయిపోగానే తిరిగి పూర్తిగా నార్మల్ స్థితికొస్తారు, చెప్పాడు ఏలియన్. నేను ఎంతో రెస్ట్లెస్గా ఉన్నాను. ఇన్నాళ్లు విస్కీ మటన్ లేకుండా, స్టీవ్ అరిచాడు. అవిగో వైన్ టాబ్లెట్స్ అక్కడున్నాయి. మీ భూమిలో ఓ లక్ష సంవత్సరాలుగా ఫెర్మెంట్ చేసి తయారు చేసిన వైన్ తాగినంత ఆనందంగా ఉంటుంది. కానీ ఆ టాబ్లెట్ నీ మటన్ కోరికను తీర్చలేదు. కానీ నీకు ఆకలి దప్పులు లేకుండా మరొక టాబ్లెట్ ఉంది. దానిమీద నువ్వు ఆధారపడి తీరాల్సిందే. మరి మాకు ఆక్సిజన్, చల్లదనం? ఈ క్యాబిన్ గోడలు మీరు వదిలే కార్బన్ డయాక్సైడ్ పీల్చి లోపలకు ఆక్సిజన్ వదులుతాయి. ఇది మొక్కలకు మాత్రమే సాధ్యం, క్రిస్టీ అంది. కానీ మేం తయారు చేసిన కొన్ని లోహాలు కూడా ఈ ప్రక్రియ సాధ్యమయ్యేటట్టు చేయగలిగాం. ఇప్పుడు మీ క్యాబిన్ ఈ లోహాలతో తయారు చేసిందే. సముద్రంలోని తిమింగలాలు, షార్కులు మా క్యాబిన్ను ధ్వంసం చేస్తే, భూమిలోని అన్ని జలచరాలు కలిసి ఏకమై దండెత్తినా ఈ స్పేస్ షిప్ చెక్కు చెదరదు. ఇంతకు మేమిప్పుడేం చెయ్యాలి? మేము మా ప్లానెట్ నుండి మా జీవరాశి క్రోమోజోమ్స్ను తీసుకునొచ్చాం. మా జీవరాశి సంతతిని మీ ప్లానెట్ మీద అభివృద్ధి చెయ్యాలి. మీ ప్లానెట్ జీవరాశి ఇక్కడే మనగలగాలి. మా వాతావరణానికి అనుగుణంగా జీవించగలిగి ఉండాలి, ఎలెక్స్ అన్నాడు. మేము మా జీవరాశి క్రోమోజోమ్స్ను కొన్ని వేల సంవత్సరాల నుండి భద్రపరిచాం. ఇప్పుడు మీ భూమిలో జరుగుతున్న ఎవల్యూషన్కు సమాంతరంగా జీవించే క్రోమోజోమ్స్ను ఇక్కడే అభివృద్ధి పరుస్తాం. దరిదాపులో మీలాంటి ఎవల్యూషన్తో సరితూగే మా జీవరాశి ఇక్కడే మీ ప్లానెట్లో పునరుద్భవిస్తుంది, ఏలియన్ చెప్పాడు.
ఇప్పుడే మా భూమి మీద ఉన్న మనుషుల మధ్యనే అనేక వర్గ వైషమ్యాలు, అనేక వ్యత్యాసాలు, తారతమ్యాలు ఉన్నాయి. బలవంతుడు బలహీనుణ్ణి అణగదొక్కుతున్నాడు. ఉన్న సమస్యలు చాలక మీ ప్లానెట్ నుండి ఆవిర్భవించే మీ కొత్త సంతతితో మరిన్ని కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. పరిష్కరించలేనంత జటిలమవుతాయి. Alien, you understand? Alex అన్నాడు. అలా జరగదు. జరగదనే మా గట్టి నమ్మకం. అయినా మాకు వేరే గత్యంతరం లేదు. మరో ప్లానెట్లో ఈ ప్రక్రియ చేయొచ్చు కదా? ప్రయత్నించాం, సాధ్యపడలేదు. మీ ఎర్త్ ప్లానెట్లోని వాతావరణం మాత్రమే దోహదపడుతుంది. చివరి దశల్లో మనుషులు పొట్టివాళ్లుగా అయిపోయారు. కారణం వాళ్ల ఎముకలు దృఢంగా పెరగకపోవడం. మళ్లీ అటువంటి మనుషులే మా భూమి మీద పుడితే ఏం చేస్తారు అన్నాడు అలెక్స్. అలా పుట్టరు. మేము మీ ప్లానెట్ మీద డెవలప్ చేయబోయే జీవరాశి మీతో సరిసమానంగా ఉంటుంది. మేము సెలెక్ట్ చేసిన క్రోమోజోమ్స్ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం, అంటే మీలాంటి ఇప్పటి జీవరాశితో సమానమైనవి. ఇప్పుడేం చేయబోతున్నారు? మీ ఆల్సేషన్ డాగ్ రైనో ఒక మగ కుక్క. ఈ కుక్కతో మా ప్లానెట్ నుండి తెచ్చిన మరో ఆడకుక్క క్రోమోజోమ్ను సంయోగం చేస్తాం. రెండు క్రోమోజోమ్స్ ఫలదీకరణం అవుతాయో లేదో చూస్తాం. ఆ తర్వాత మా మనుషుల క్రోమోజోమ్స్ మీ మనుషుల క్రోమోజోమ్స్తో కూడా ఇటువంటి ప్రయోగమే చెయ్యాలి. అంటే ఇక్కడే మీ నలుగురికి అటువంటి టెస్టులు చేస్తాం. ఈ మాటలకు అక్కడ ఆ నలుగురి కళ్లల్లో భయోత్పాతం. ఆ క్షణంలో ఎవరికి ఏం మాట్లాడాలో తోచలేదు. This is inhuman, Albert మొదటిసారిగా అరిచాడు. సారీ, మీరు మాతో సహకరించక తప్పదు, ఎలెక్స్ ప్రశాంతత తెచ్చుకునన్నాడు. మా క్రోమోజోమ్స్తో దేనికి? మీ క్రోమోజోమ్స్తోనే మీ జీవరాశిని సృష్టించొచ్చు కదా. ఇంతకీ మీరు మీ ప్రయోగాలు చేయడానికి మమ్మల్ని ఎంచుకున్నారెందుకు? మాకు రెండు ప్రయోజనాలు. ఒకటి, ఈ ప్రయోగం ఇద్దరినీ ఏకం చేస్తుంది. రెండవది, మీ ప్రాజెక్ట్ ఎక్స్ ఆగిపోవాలి. ప్రాజెక్ట్ ఎక్స్ వల్ల మీకొచ్చిన భయం? మీ ప్రాజెక్ట్ ఎక్స్ అమల్లోకొస్తే మా ఉనికి మీకు స్పష్టంగా తెలిసే ప్రమాదం ఉంది. మమ్మల్ని నాశనం చేస్తారు. భరత్కు మీ స్థావరాలు ఎలా తెలిసాయి? ఆ విషయం భరత్నే అడుగుదురు కాని. వాళ్ళని మేం కలుస్తామా? అవును, మనందరం కలిసి ఉమ్మడి కృషి చేయబోతున్నాం. అంటే భరత్ వసుధలను కూడా బంధించారా? ఈసారి రెట్టించాడు ఆల్బర్ట్. Wait and see. ఈలోగా మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. మీకు కావలసిన టాబ్లెట్స్ను తీసుకొని కొంతసేపు ఎంజాయ్ చేయండి. కానీ ఆహారం కావాలని మాత్రం అడగద్దు. మీకు టాయిలెట్ కూడా లేదు, ఉండబోదు కూడాను. అండర్స్టాండ్? వాయిస్ ఆగిపోయింది. మరికొన్ని క్షణాల నిశ్శబ్దం. తర్వాత స్టీవ్ హఠాత్తుగా ఆ షెల్ఫ్ వైపుకు అడుగులు వేశాడు. ఆ షెల్ఫ్లో రంగురంగుల రకరకాల టాబ్లెట్స్ గాజు గ్లాసుల్లో పోసున్నాయి. వాటి మీద లేబుల్స్ లవ్, సెక్స్, ఇంటాక్సిక్, హ్యాంగర్ ఇలా అనేక రకాలు. హఠాత్తుగా స్టీవ్ ఎదురుగా ఉన్న ఆ టాబ్లెట్స్లో ఒక టాబ్లెట్ను తన చేతుల్లోకి తీసుకున్నాడు.